ప్రముఖ నటి కరాటే కళ్యాణి గురించి సినీ ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేదు. చేసిన తక్కువ సినిమాలైనా పలు సందర్భాల్లో వివాదాల ద్వారా, వివాదాస్పద అంశాల ద్వారా కరాటే కళ్యాణి వార్తల్లో నిలుచున్నారు. రెండు వేల ఒక సంవత్సరంలో కరాటే కళ్యాణి నటిగా తన కెరియర్ని మొదలుపెట్టగా సినిమాలకు ఆమె క్రేజ్ అంతకంతకు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అయితే తాజాగా ఒక సందర్భంలో కరాటే కళ్యాణి బోల్డ్ కామెంట్ చేయగా ఆ కామెంట్ వైరల్ అవుతుంది. కరాటే కళ్యాణి కొన్ని సినిమాల్లో బోల్డ్ రోల్స్ నటించగా కృష్ణ మిరపకాయ సినిమాలో పాత్రలను ఆమెకు ఊహించని స్థాయిలో పాపులారిటీని చేశాయి. తాను గతంలో చేసిన పాత్ర వల్ల తనపై విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అలాంటి పాత్రలు దూరంగా ఉండాలని కరాటే కళ్యాణి భావిస్తున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మరొకవైపు కరాటే కళ్యాణి రాజకీయాల్లో సక్సెస్ కావాలని భావిస్తున్నారని తెలుస్తుంది. తాజాగా ఒక సందర్భంలో కరాటే కళ్యాణి మాట్లాడుతూ తాను పురాణాలు, హరికథలు చెప్పినా తగిన గుర్తింపు రాలేదని, అప్పుడు రాని గుర్తింపు సినిమాల్లో చేసిన పాత్ర వల్ల వచ్చింది అంటూ ఆమె అన్నారు. పైట నేను పైట జారితే మాత్రం ప్రేక్షకులు నన్ను ఆదరించాలని కరాటే కళ్యాణి చెప్పుకొచ్చారు. వ్యాంప్ పాత్రల ద్వారా నాకు దక్కిన గుర్తింపులో నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేక బాధగా ఫీల్ అవ్వాలో అర్థం కాలేదు అంటూ కరా కరాటే కళ్యాణి వెల్లడించారు.